Repu somavaram ratriki రహస్యంగా karpuram tho ఈ విధంగా చేసి చూడండి. మీకున్నటువంటి సమస్త దరిద్ర బాధలన్నీ కూడా తొలగిపోతాయి. సోమవారం రోజు కర్పూరంతో ఈ పరిహారం చేయడం వల్ల మన ఇంట్లో ఉన్నటువంటి దుష్టశక్తులన్నీ కూడా దెబ్బకి పారిపోవలసిందే. అంతేకాకుండా మన ఇంట్లోకి ధనం రాకుండా, మన ఇంట్లో పనులన్నీ కూడా జరగకుండా ఏదైతే దుష్టశక్తి అడ్డుపడుతుందో ఆ దుష్టశక్తి తక్షణం ఇంట్లో నుండి వెళ్ళిపోతుంది. సమస్త పాపాలు దరిద్రాలన్నీ కూడా తొలగిపోతాయి. కాబట్టి రేపు సోమవారం రోజు రాత్రికి రహస్యంగా కర్పూరంతో ఈ విధంగా చేయండి. కర్పూరం అనేది ప్రతి పూజలో ఉపయోగిస్తూ ఉంటాము. కర్పూరంతో దేవతలకి కానీ దేవుళ్ళకి కానీ హారతి ఇచ్చినప్పుడు ఆ పూజ అనేది సంపూర్ణమవుతుంది. మరి కర్పూరంతోనే పూజల్లో హారతి ఎందుకు ఇస్తారు అంటే మనకు సైంటిఫిక్గా కూడా కర్పూరం గురించి అద్భుతంగా వివరించబడినది. కర్పూరం నుండి వచ్చిన సువాసన అనేది ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఊపిరితిత్తులని శుభ్రపరుస్తుంది అని సైన్స్ కూడా నిరూపించింది. కర్పూరం నుండి వచ్చే సువాసన అనే మనసుని ప్రశాంతంగా ఉండేలాగా చేస్తుంది. మన ఇంట్లో దుష్టశక్తి ప్రభావం వల్ల అనేక రకాల సమస్యలు వస్తూ ఉంటాయి. రకరకాల సమస్యలను ఎదుర్కొంటూ ఉంటాము. జీవితంలో ఎంత ఎదగాలి అన్నా సరే ఎదగలేకపోతూ ఉంటాము. ఎంత కష్టపడినా మనం ఊహించిన స్థాయికి వెళ్ళలేకపోతూ ఉంటాము. సమస్త పాపాలు దరిద్రాలు మన చుట్టే ఉన్నట్లుగా ఇంట్లోకి రాగానే ప్రశాంతత కరువైపోతూ ఉంటుంది. ఆర్థిక సమస్యలు, అప్పుల బాధలు, భరించలేని కష్టాలు, గొడవలు, భార్యాభర్తల మధ్య సఖ్యత లేకపోవటం, ప్రేమ మనకు అనుకూలంగా ఉండకపోవడం, మనం ప్రేమించిన వారు మనకు అనుకూలంగా ఉండకపోవటం, అంతేకాకుండా ఎంతో కష్టపడి ఏదో ఒకటి సాధించాలి అని ఎంత ఉత్సాహంతో వెళ్ళినా మళ్ళీ నిరాశతో బయటికి రావటం, అంటే విద్య కావచ్చు, ఉద్యోగం కావచ్చు, ఇతర ఏదైనా బిజినెస్ డీల్స్ కావచ్చు, ఏవైనా సరే మనం ఖచ్చితంగా కాన్ఫిడెన్స్తో అవుతుంది అని వెళ్ళినా ఆ పని కాకపోవడం వల్ల ఇంట్లో గొడవలు, సమస్యలు, చికాకులు వస్తూ ఉంటాయి. మరి అలాంటి వాటి అన్నిటికీ చెక్ పెట్టాలి అంటే రేపు సోమవారం రోజు రహస్యంగా రాత్రికి కర్పూరంతో ఈ విధంగా చేయండి. సహజంగా పచ్చ కర్పూరం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టం. అంతేకాకుండా పచ్చ కర్పూరం యొక్క సువాసన అంటే సకల దేవతలకి ఇష్టం. ఎందుకంటే మనకు ఎప్పుడూ కూడా శుచి శుభ్రత ఉన్నప్పుడే ఏ దేవుళ్ళు అయినా మన ఇంట్లోకి అడుగు పెడతారు. సంపద మనల్ని వరిస్తుంది. ఇంట్లో ఎప్పుడూ కూడా మంచి సువాసన వచ్చే విధంగా చూసుకోవాలి. ఎప్పుడు ఇల్లుని పరిశుభ్రంగా ఉంచుకోవాలి. ఇంట్లో ఉన్న వ్యక్తులు కూడా పరిశుభ్రంగా ఉండాలి. ఉతికిన దుస్తులను వేసుకోవాలి. ఉతకని దుస్తులను ఎట్టి పరిస్థితుల్లో వేసుకోకూడదు. అంతేకాకుండా పచ్చ కర్పూరాన్ని ప్రతి శుక్రవారం, సోమవారం, మంగళవారం రోజుల్లో పసుపులో కలిపి ఆ పసుపుని గడపకి రాసి ఆ గడప పైన కుంకుమ బొట్లను పెడితే గనక లక్ష్మీదేవి తొందరగా ఇంట్లోకి వస్తుంది అని శాస్త్రం చెబుతుంది. పచ్చకర్పూరం పూర్వం మన పూర్వీకులు ఆయుర్వేద మందుల్లో కూడా వాడేవారు. పచ్చకర్పూరాన్ని ఉపయోగించి మందులు కూడా తయారు చేసేవారు. అంటే పచ్చకర్పూరం పచ్చకర్పూరంలో ఔషధ గుణాలు దాగి ఉన్నాయి. అందుకే ఈ పచ్చకర్పూరాన్ని పూజలో వాడుతూ ఉంటారు. మన పూర్వీకులు ఖచ్చితంగా పచ్చకర్పూరం కానీ ఇంట్లో వెలిగించే దీపం కానీ మంచి ప్రాముఖ్యత ఉంది అని వివరించారు. ఎందుకంటే మనకు పచ్చ కర్పూరం నుండి వచ్చే పొగ అనేది ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీని తొలగిస్తుంది, దుష్టశక్తిని తరిమి కొడుతుంది. పచ్చ కర్పూరం నుండి వచ్చే పొగ అనేది ఇల్లంతా వ్యాపించి ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీని ఏర్పరుస్తుంది. అందుకే రేపు సోమవారం రోజు పచ్చ కర్పూరాన్ని ratriki ఇలా చేసి చూడండి, మీకున్నటువంటి సమస్త పాపాలు తొలగిపోతాయి. రెండు పచ్చకర్పూరం బిళ్ళలను తీసుకోవాలి. మన ఇంట్లో హాల్లో కానీ వంట రూమ్లో కానీ రెండు మూలల్లో ఉంచాలి. అలా ఉంచి వాటిని ఒక రెండు మూడు రోజులు అలానే వదిలేయాలి. తరువాత ఆ పచ్చకర్పూరం మెల్లమెల్లగా కరిగిపోవడం స్టార్ట్ అవుతుంది. అప్పుడు ఆ పచ్చ కర్పూరాన్ని తీసి వెలిగించండి. అలా వెలిగించిన తర్వాత ఆ వెలుగు వెలిగించిన తర్వాత అందులో నుండి వచ్చిన పొగ అనేది ఇల్లంతా వ్యాపించే విధంగా చూసుకోవాలి. అలా ఇల్లంతా వ్యాపించిన తర్వాత మన ఇంట్లో ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీ ఏదైతే ఉంటుందో ఆ నెగిటివ్ ఎనర్జీ మొత్తం కూడా అందులో నుండి వచ్చే పొగ రూపంలో బయటికి వెళ్ళిపోతుంది. అంటే చెడు గాలి, దుష్టశక్తి మనం బయట తిరిగి వచ్చేటప్పుడు మన నుండి కొన్ని దుష్టశక్తులు అనేవి బయటికి వస్తూ ఉంటాయి. ఆ దుష్టశక్తి ప్రభావం, చెడు గాలి, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది మన ఇంట్లో ఉన్న వ్యక్తులపైన అందరిపైన కూడా చెడు ప్రభావాన్ని చూపిస్తూ ఉంటుంది. ఆ విధంగా ఇంట్లో గొడవలు, చికాకులు మొదలవుతూ ఉంటాయి. ఇలా పచ్చ కర్పూరాన్ని ఏదైనా ఒక మూలను ఉంచి తరువాత వెలిగించడం వల్ల ఆ దుష్టశక్తి ప్రభావం, నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది తగ్గిపోతూ ఉంటుంది. అలానే రెండు పచ్చ కర్పూరం బిళ్ళలను తీసుకొని రాత్రంతా కూడా నెయ్యిలో నానబెట్టి ఉదయాన్నే ఆ పచ్చ కర్పూరం బిళ్ళలను వెలిగించడం వల్ల సమస్త పాపాలు, దోషాలు తొలగిపోయి లక్ష్మీదేవి కటాక్షం కలుగుతూ ఉంటుంది. అంతేకాకుండా ఎవరైనా స్త్రీలు పెళ్లి కాని వారు, స్త్రీలైన పురుషులైనా పెళ్లి కాని వారు ఒక ఐదు పచ్చ కర్పూరం బిళ్ళలను తీసుకొని అక్షంతల్లో కలిపి ఆ అక్షంతలను దుర్గాదేవి పైనుండి తలంబ్రాలలా పొయ్యాలి. అలా చేస్తే వారికి వివాహ సంబంధాలు ravadam మొదలవుతాయి. వివాహం కుదురుతుంది, వివాహం అవుతుంది. ఇలా పచ్చ కర్పూరంతో చాలా ఉపయోగాలు ఉంటాయి. పచ్చ కర్పూరం యొక్క సువాసన అనేది దుష్ట శక్తుల నుండి విముక్తిని కలిగిస్తుంది. పచ్చ కర్పూరాన్ని ఎప్పుడూ కూడా మనం పూజలో వాడి హారతిని ఇచ్చినప్పుడు ఆ హారతిని ఇల్లంతా పట్టుకొని తిరుగుతూ ఉండాలి. అలా చేస్తే హారతి నుండి పచ్చ కర్పూరం నుండి వచ్చిన పొగ అనేది మన ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీని బయటికి పంపిస్తుంది. ఇలా వారానికి ఒకసారైనా చేయాలి. అప్పుడు మన ఇంట్లో ఉన్న సమస్త పాపాలు తొలగిపోతాయి. అలానే పచ్చ కర్పూరంతో రెండు లవంగాలను కాలుస్తూ ఉండాలి. ఇలా ప్రతి మంగళ, సోమ, శుక్రవారాలు కాలుస్తూ ఉంటే గనక ఇంట్లో ఉన్నటువంటి చెడు దుష్ట శక్తులు బయటికి వెళ్ళిపోతాయి. శనీశ్వరుని బాధలు తగ్గిపోతాయి. శనీశ్వరుని అనుగ్రహాన్ని పొందగలుగుతాము. మన ఇంట్లో మొత్తం కూడా సానుకూల ప్రభావం అనేది వస్తుంది. అంటే మన ఇంట్లో దుష్ట శక్తులు ఉన్నప్పుడు అవి మనకి అనుకూలమైనటువంటి వాతావరణం ఇవ్వవు. అంతేకాకుండా మనకు మొత్తం ప్రతికూల శక్తులను కలగజేస్తూ ఉంటాయి. ఇక మనం ఏ పని చేసినా సరే అందులో విజయం కలగదు. ఇక పచ్చ కర్పూరంతో ఈ విధంగా మీరు ఎప్పుడైతే చేయడం ప్రారంభిస్తారో ఆ క్షణం నుండి మీరు చేసే ప్రతి పనిలో మీరు అనుకున్న పనులు అనుకున్న సమయంలో నెరవేరుతాయి. ఖచ్చితంగా మీరు సాధించాలి అనుకున్నది సాధించగలుగుతారు. సంపద మిమ్మల్ని వెతుక్కుంటూ వస్తుంది. మీరు ఏ పని ఏ ఏదైనా సరే, మీరు ఏదైనా ఒక పని కావచ్చు, లేదా ఏదైనా విద్యా, ఉద్యోగ, వ్యాపార రంగంలో కావచ్చు, సకాలంలో మీరు అనుకున్న పనులన్నీ కూడా నెరవేరుతాయి. ఇక మీ మధ్య ఉన్నటువంటి గొడవలు తగ్గిపోతాయి. మీకు సఖ్యత అనేది ఏర్పడుతుంది. కాబట్టి రేపు సోమవారం పచ్చ కర్పూరంతో ఈ విధంగా చిన్న పరిహారాన్ని చేసి చూడండి. ఈ కర్పూరం అనేది మానవ శరీరానికి ఎంతో మేలు చేస్తుంది అని పూర్వం నుండే మన పూర్వీకులు తెలియజేశారు. పచ్చ కర్పూరాన్ని ఎక్కువగా వాడు వాడడం వల్ల మన ఇంట్లో దుష్టశక్తులు ఉండడమే కాకుండా ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు.